హాయ్ అండి, welcome to రత్న ఛానల్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మీరు చూస్తున్నారు టమాటాలండి. టమాటాలు అంటే ఆరోగ్యానికి చాలా మేలు చేసేవి. అయితే మనం ఏం చేస్తున్నామంటే మార్కెట్లో కొని తెచ్చుకుంటున్నాం. కానీ ఈ టమాటాలు రైతుల దగ్గర కొని తెచ్చుకోవడం చాలా మేలండి. ఎంతో కష్టపడి ఎన్నో శ్రమించిన రైతులకి ఆ పంట యొక్క దిగుబడి కూడా రావట్లేదు. అయితే చూడండి, మీరు చూస్తున్న టమాటాలు నేను రైతుల దగ్గర తీసుకున్నవి. నేను ఒక రైతు బిడ్డని. రైతు దగ్గర తీసుకున్నవి ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో చూడండి, చాలా బాగున్నాయి. మరి మీరు చూస్తున్న ఈ టమాటాలు అనేవి నేను మార్కెట్లో నుండి తెచ్చానండి. మార్కెట్లో నుండి తెచ్చినవి ఎలా ఉన్నాయో చూడండి, డ్యామేజ్ అయిపోయినాయి, అసలు బాగాలేదు. ఇవి పైకి చూడడానికి బాగానే ఉంటున్నాయి, కానీ కూర వండుకునేటప్పుడు మనం వండేసుకుంటాం. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే కెమికల్స్ కలుపుతున్నారండి, రేట్ కూడా తీసుకుంటున్నారు. అదే కనుక మనము ఇందాక చూసాం కదా, చూసారా రైతుల దగ్గర కొన్న టమాటాలు ఇవ్వండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మనము మార్కెట్లో కదా దొరుకుతాయి అని చాలామంది అనుకుంటాం, కానీ ఒకసారి రైతు దగ్గర కొనండి, ఆ రైతు కష్టాన్ని కూడా ఆలోచించండి. మనం మార్కెట్లో బేరమారకుండా తీసుకుంటాం కదా, రిలయన్స్, డీమార్ట్ ఇలాగ మార్ట్లో మనము ఏ రేట్ చెప్తే ఆ రేటుగా తీసుకుంటాం. మరి పండించే రైతు దగ్గర మాత్రం ఎందుకు బేరాలు ఆడతామండి? వీడియోస్ చూసిన వారు దయచేసి రైతులకు సపోర్ట్ చేయండి. మనందరికీ కూడా ఆరోగ్యకరంగా ఉండడమే కావాలి. పెద్ద పెద్ద వారు, అంబానీ వాళ్ళ లాంటి వాళ్ళు అందరూ కూడా, సినిమా స్టార్స్ అలాంటి వాళ్ళు కూడా ఇలా రైతుల దగ్గర పండించిన స్వచ్ఛమైన పంటను మాత్రమే కొనుక్కొని ఆరోగ్యానికి చాలా మేలు చేసుకునేలా చూసుకుంటున్నారు. కానీ మనం ఏం చేస్తున్నాం? మనము మార్కెట్కి వెళ్ళి ఇలా వడలిపోయిన టమాటాలు, వీటిలోనూ కొంచెం కెమికల్స్ అనేవి మార్కెట్లో కలుస్తున్నాయండి. మీరు చూసుకోండి, చాలా జాగ్రత్తగా చూసుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే కొత్తగా ఒక వ్యాధి అనేది వచ్చింది. ఆ వ్యాధుల వలన చాలా ఇబ్బంది పడుతున్నారు, చంటి పిల్లలకి బాగా ఇబ్బంది పడుతున్నారండి. మీరే చూడండి, మనకి చూడ్డానికి మామూలు టమాటాలు రైతు దగ్గర కొన కొన్న టమాటాలు ఒకలాగే ఉంటాయి, కానీ ఆర్గానిక్ ఆర్గానిక్కే, కెమికల్ కెమికలే. కెమికల్ తిని మీ ఆరోగ్యంతో పాటు మీ కుటుంబ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారా, లేదా రైతు దగ్గర స్వచ్ఛమైన పంట కొనుక్కుని మీరు రైతుని సపోర్ట్ చేస్తారా అనేది ఆలోచించండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. రైతుల్ని సపోర్ట్ చేయండి. వీలైనంత మట్టికి రైతుల దగ్గర మీరు కొనండి, బేరాలు ఆడకుండా కొనండి, చాలా మంచిది. Thank you for watching.